Good morning, praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యాన్ని ధ్యానిద్దామా? కీర్తనల గ్రంథము ఆరవ కీర్తన ఆరు ఏడు వచనంలో, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి. ఇక్కడ చూసినట్లయితే వాక్యము కన్నీరుతో ప్రార్థన చేస్తున్నాడు. తనకున్న బాధను బట్టి ఎవరు చెప్తున్నారు? దావీదు భక్తుడు చెప్తున్నాడు, నేను చాలా మూలుగుచున్నాను ప్రభువా, నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోచున్నది, ఎంతో విచారము, నా కన్నులుగా విచారానికి గుంటలు పడుచున్నవి ప్రభువా, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉంటున్నాయి తండ్రి అని ఎంతగానో తన యొక్క బాధను వ్యక్తపరుస్తూ దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. మరి మనకు ఇలాంటి బాధలు ఉన్నాయా అండి? మనం కూడా ఈ విధంగానే దావీదు వలె ఏ కష్టాలు అనుభవిస్తూ మరి తండ్రి తండ్రికి మొరపెడుచు రాత్రంతా కన్నీరు విడిచేవారు అనేక మంది ఉండొచ్చండి. కానీ ఎవరికి చెప్పుకోలేరు. కానీ ఎవరికి చెప్పినా హేళనగా చూస్తారు. ఎవరు బాధను షేర్ చేసుకున్నా కానీ కొద్ది మట్టుకు సహాయం చేస్తారే కానీ మన సంపూర్ణంగా మన యొక్క హృదయానికి, మన మనస్సుకు పడ్డ గాయాన్ని ఎవరైనా చెరపగలరా అండి? ఎవరి వల్ల కాదు. కాబట్టి దావీదు వలె మనము కూడా దేవునికి మొరపెడదామండి. మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా విడుదలనిస్తాడు. మన బాధలు, మన చింత, మన వేదన, మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు, మనల్ని బాధ పెడుతున్న వారు కావచ్చు, మనల్ని హింసిస్తున్న వారు, మాటలతో గాయపరుస్తున్న వారు అనేక మంది ఉండొచ్చు. వారి జీవితాల్లో ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు. మనమైతే ప్రతి ఒక్కరి జీవితాన్ని అయితే మనం చూడట్లేదు. ఎవరి జీవితంలో ఎవరు ఎదుర్కొంటున్న సమస్యలు వారి వ్యక్తిగతంగా వారికే తెలిసి ఉంటాయి. కాకపోతే ఇక్కడ దావీదు భక్తుడు తన జీవన శైలిని, తను ఎదుర్కొంటున్న ప్రతి సమస్యని కీర్తన గ్రంథం ద్వారా వ్యక్తపరుస్తున్నాడు. సో మనము కూడా ఈ సిచ్యువేషన్లో ఉన్నట్లయితే మనము కూడా దేవుణ్ణి దేవుణ్ణి ఆశ్రయిద్దామండి. దేవుణ్ణి వెతుకుదాం, దేవుణ్ణి కనుగొందాం. ప్రభువు నన్ను వెతుకువారు ఎవరైనా ఉన్నారేమో అని నరులను కళ్ళారా చూస్తున్నాడంట. మరి మనము మనల్ని దేవుడు చూస్తున్నాడు, మరి మనము దేవుని వైపు చూడకూడదా? మనం కూడా దేవుని వైపు చూద్దాం. మన యొక్క బాధను, మన కన్నీరును దేవునికి తెలియపరుద్దాం. మనుషుల మనుషుల ఎదుట ఏడ్చితే ఏమీ రాదండి. కానీ దేవుని ఎదుట మనం కన్నీరు విడిచినట్లయితే మన యొక్క కన్నీరును తుడిచివేసి మనకు నాట్యాన్ని ఇచ్చే దేవుడు, మన కన్నీరును నాట్యంగా మార్చే దేవుడు. కాబట్టి ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నందుకు దేవునికి వేలాది వందనాలు చెల్లించుకుందామండి. దావీదు భక్తుని వలె మనం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన వైపు మొగ్గు పెడదాం. ప్రార్థన వైపు మనం ఆసక్తి కలిగి ఉందాం. అప్పుడు మన యొక్క ప్రతి ఒక్క కన్నీరును తుడిచివేసి, మన బాధను తీసివేసి దేవుడు మనకు దీ ప్రతిరోజు కావలసిన ప్రతి ఆశీర్వాదంను, సంతోషమును, సమాధానము దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. ఈ వాక్యాలు ధ్యానిస్తున్నప్పుడు మన జీవితాన్ని మార్చుకుందాం. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మారి.